ండపాలెం నియోజకవర్గంలో దోర్నాల మండలంలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ వదిన వనజమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు దోర్నాల మేజర్ పంచాయతీలోని తిమ్మాపురంలో ఆమె ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు మండల కన్వీనర్ గంటా రమణారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తిమ్మాపురం నాయకులతో కలిసి ఆమె గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి తాటిపర్తి చంద్రశేఖర్ ను గెలిపించాలని అలాగే ఎంపీ అభ్యర్థి చివిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు ప్రస్తుతం అందిస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలన్నారు మార్చింది జగనన్నరా ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండురా రా పేదింటి వరకు ఏం తక్కువ చేసిండు జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదాము రాలుపు కొరకు జలబు అంటే నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉండమానంగా మాకు ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏమొద్దు కావాలా పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నారా మురిసిపోయేల రాజన్నరా పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీళ్లురా కష్టాల తోడై నిలిసిండు ఆనందాల కంటి నిండా కొడుకు కోరి పథకాన్ని పంపిండురా పేరింటి వరకు ఏం తక్కువ జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదాము రాలుపు కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా ఆత్మగౌరవంగా పేద గుండె పథకాలని ఇల్లు గట్టించి సొంతింటి కలలేరాడు కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డు పడ్డాడు పథకాలు పేదోడు పెద్దయ నా తీరుగా ప్రేమ గల్ల మన జగనన్నరా ఆహారాన్ని పంపిండురా పేదింటి వరకు ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు మంచి చేశాన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్ చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున అయినా బిడ్డ బిడ్డ అదరుడు ముక్కన్న చేసి గుంపు కట్టస్తుండ్రు తోడెల్ల మందలు చూడగొట్టి సాగాలి రాతమ్ముడా మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారు మనమే సైన్యమై కదలాలి రా